నమస్తే అండి.
నమస్తే అండి.
మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్.
ఓకే, అంటే వీధి వీధికి వెళ్ళి రోడ్లు వేపిస్తున్నారు ఆయన, ఎలా అనిపిస్తుంది మేడం?
మంచిగా అనిపిస్తుంది.
అంటే ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు కళ్యాణ్ గారు.
నిలబెట్టుకుంటున్నారు.
ఓకే, కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి మేడం మీ పర్సనల్గా?
డేర్నెస్.
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏం గమనించారు మీరు?
చెప్పిన మాట మీద నిలబడడం.
ఇంకా
స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండి కరెక్ట్గా ఉండడం.
అంటే మేడం, నా పిల్లల కన్నా ప్రజలు ముఖ్యం అన్నాడు. అసలు మీరేనా నేనేనా మాట అనలేము, అలా అన్నాడు కదా, ఏం మీ ఫీలింగ్ ఏంటి?
ఇది గ్రేట్ ఫీలింగ్. అట్లా
ఇలాంటి నాయకుడిని ఎప్పుడైనా చూసారా ఇలా మాట్లాడే నాయకుడిని?
చూడలేదు.
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే కళ్యాణ్ గారికి ఇన్ ఫ్యూచర్లో వేస్తారా?
వేస్తాను.
ఓకే, అంటే ఓవరాల్గా కళ్యాణ్ గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు madam?
Is a great man.
Okay, అంటే కళ్యాణ్ గారు సినిమాల్లో బాగున్నారా, పొలిటికల్లో బాగున్నాడా?
రెండింట్లో బాగున్నారు.
ఓకే, సినిమాలు తీయాలని కోరుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు?
కోరుకుంటున్నాను.
ఓకే, వన్ వర్డ్లో ఏం చెప్తారు కళ్యాణ్ గారి గురించి?
Power star.